హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mokshi and Chaitu channel. ఈరోజు ఈ వీడియోలో పన్నీర్ బుర్జీని ఎలా చేయాలో మనం చూద్దాం. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. రైస్ రోటీలోకి చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోగలిగేలా ఉంటుంది. పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదండి. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలి ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడిగా అయ్యాక ఇప్పుడు దాంట్లోకి ఒక స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని 1.5 కప్ వరకు వేసుకోవాలి. దీంట్లోకి ఆనియన్స్ కొద్దిగా ఎక్కువగా వేస్తేనే చాలా బాగుంటుందండి. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి 2. ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది అంత టేస్ట్గా ఉంటుందండి. ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీకు నచ్చితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు దాంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న టమాటోస్ని 1 కప్పు వరకు వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి మన రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత చూస్తే టమాటోస్ అనేవి మెత్తగా మగ్గిపోయాయండి. అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి మళ్ళీ. ఇప్పుడు దాంట్లోకి గ్రేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని 200 గ్రామ్స్ వరకు వేసుకుంటున్నాను. అంతా ఈవెన్గా ఉండేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి ఒక స్పూన్ వరకు కారం, కొద్దిగా జీలకర్ర పొడి, అర స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఒకసారి అంతటిని బాగా కలుపుకోవాలండి. మూత పెట్టి ఒక 2 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత చూస్తే పన్నీర్లో ఉండే వాటర్ అంతా కూడా డ్రై అయ్యి కర్రీ కూడా చాలా డ్రైగా రెడీ అవుతుంది.
ఒకసారి అంతటినీ కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే పనీర్ భుర్జీ అనేది రెడీ అయిందండి. రోటీకి బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చండి. రోటీతో తింటే పన్నీర్ పరోటా తిన్న ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you. Thanks for watching.